హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? ఓకే, ఇదైతే దీక్ష బర్త్డే రోజు బ్లాగ్ అండి. మీరు ఇది ఫుల్గా ఫుల్ వీడియో చూడండి, ఎందుకంటే ఇంట్రెస్ట్ ఉంటుంది. దీంట్లో కొన్ని మంచి పనులు కూడా చేసినాము. మీరు కూడా కొంచెం ఎవరైనా చూసే వాళ్ళు కూడా కొంచెం ఇన్స్పైర్ అవుతారు అనేసి అయితే పెడుతున్నాను. ఇక మా స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే ప్లాంట్స్ అయితే పెట్టించినాము. ఇక రాజేష్ అయితే అన్ని సెట్ చేసి ఇస్తే తను ఓన్లీ ప్లాంట్స్ పెట్టి మట్టేస్తుంది అంతే. వచ్చి ఇక్కడ కింద ఒక మల్లె చెట్టు పెట్టింది, పైన ఒకటి. ఇంకా తర్వాత అయితే కొంతమందికి అయితే మేము ఫుడ్ డొనేట్ చేద్దామని చాలా రోజు నుంచి అనుకుంటున్నాము. అందుకోసమని వాళ్ళ కోసమని ఫుడ్ డొనేట్ కోసం ఇక నేనే కుక్ చేస్తున్నా. నేను అంటే ఎప్పుడు మా ఆయన నేను ఇద్దరం కలిసి చేస్తుంటిమి, కానీ ఈసారి నేను ఒక్కదాన్నే చేసిన. ఎలా వస్తుందో అనేసి అయితే దేవుణ్ణి దండం పెట్టుకొని చేసిన అండి. కానీ ఎంత చాలా బాగా వచ్చింది అసలు. మేము అనుకున్నది కొంతమందికి అనుకున్నాము, అయింది, ఇంకా కొంతమందికి అయింది. ఓకే, అది పక్కకు పెడితే ఇచ్చినంత మందికి అయితే చాలా సంతోషంగా అనిపించింది. ఫస్ట్ అయితే ఏం చేసినంటే, ఆ రోజు సాటర్డే, మేము సాటర్డే నాన్ వెజ్ తిన్నాము, ఓన్లీ వెజ్. అందుకోసం అనేసి వెజ్ బిర్యానీ టైప్లో చేసి, వెజ్ బిర్యానీ అంటే వెజ్ బిర్యానీ కాదు, బహారన్న టైప్లో చేసేసి, నెక్స్ట్ పప్పుచారు అయితే చేసిన సాంబార్ లాగా సూపర్ వచ్చిందండి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక 30 టు 50 మెంబర్స్ అయ్యేంత వరకు సాంబార్ చేసిన, చాలా బాగా కుదిరింది. నేను ఎప్పుడు అంత ఇదిగా చేయలేదు. చాలా మంచి అనిపించింది. నేను ఆ రోజు తినలేదు, నెక్స్ట్ డే తిన్నా, చాలా మస్తు అనిపించింది అసలుకి. చూస్తారు కదా ప్రాసెస్ అంతా ఇంతేనండి. నెక్స్ట్ అయితే ఇంకా బగారా రైస్ ఇంకా నేను వేస్తుంటే నేను ఒక్కదాన్నే అది చేసేసిన మొత్తము. ఇంకా ఆ చిన్న పొయ్యి మీద అయితలేదు అనేసి అయితే పెద్ద పొయ్యి మీద పెట్టేసి చేసేసిన. ఇంకోటి ఏంటంటే ఎందుకు ఇంత ఫాస్ట్గా పెట్టినా అంటే వీడియో కొంతమందికి బోర్ కొడుతుంది కదా, స్కిప్ చేస్తూ చూస్తారు. అందుకోసం అనేసి ఇట్లా నేనే ఫాస్ట్గా పెట్టేసిన. మీరు ఫటాఫటా ఇంకా అవన్నీ మీకు అందరికి ఆల్మోస్ట్ ఇంట్లో చేస్తుంటారు కాబట్టి మీకు అంత ఐడియా ఉంటుంది. దాని గురించి ఏం చెప్పాలనేసి అయితే నేను అంత ఫాస్ట్గా పెట్టేసిన. మేము అనుకున్నది యాక్చువల్లీ 50 మెంబర్స్ కని అనుకున్నాము, అన్ని 50 తెచ్చిన నేను. కానీ ఏమైపోయిందా అంటే అది యాక్చువల్లీ 35 మెంబర్స్ వరకే వచ్చింది మేము పెట్టాలనుకున్న మందికి అయితే రైస్. ఇక సరే కర్రీ అయితే ఉంది కానీ రైస్ అయితే అంతే వచ్చింది. అప్పటికే ఈవినింగ్ అయిపోయింది. వీళ్ళు ఏంది స్కేటింగ్ క్లాస్కి వెళ్ళేసి వచ్చే వరకు చాలా టైం అయిపోయింది. పిల్లలు వెళ్ళేసి వచ్చే వరకు మేము వెళ్ళింది కూడా 8:30 అయింది. చూస్తారు కదా, నేను ఎప్పుడు వెజిటేబుల్స్ మాత్రం వేసి చేసేస్తాను. దాంట్లో ఇంకోటి ఏంటంటే టమాటా కూడా వేసిన, చాలా బాగా వచ్చింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక 5 kg rice first time మేము డొనేట్ చేద్దాం అనుకున్నాము. ఇక అందుకోసం అని మాకు అంత ఐడియా లేదు కాబట్టి ఇంకా ఆ రకంగా ఇంక వండేసుకున్నాము. ఇక తర్వాత అయితే పిల్లలు ఇక ఈవినింగ్ డాన్స్ క్లాస్కి వెళ్ళే ముందు ఇదంతా చెల్లి వచ్చింది హెల్ప్ చేయడానికి, చెల్లెని రమ్మన్నా చెల్లి వచ్చింది. ఇక రైస్ అయితే మొత్తానికైతే ఇంత అయ్యింది. ఇంత నా ఇయ్యగలుగుతామా ఇయ్యలేమా అనుకున్నా, కానీ యాక్చువల్ అయితే 32 మెంబర్స్ వరకే, 35 మెంబర్స్ వరకే అయ్యింది.
అంటే ఒకళ్ళు తినేంత వరకు పెట్టినాము. ఇక నెక్స్ట్ అయితే biscuit, Frooti, chocolates, water bottle. Water bottle, Frooti ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన అన్నట్టు, ఎందుకంటే కొంచెం వాళ్ళకు టైంకి చల్లగా ఇస్తే బాగుంటుంది కదా అనేసి అయితే ఇక ఒక క్యారీ బ్యాగ్లో అయితే కవర్ చేసేస్తున్నాము. అదో పప్పు, చాక్లెట్స్ ఒక 4-5 chocolates, Frooti, water bottle, biscuit packet అయితే వేసి ఇచ్చేస్తున్నాను. అట్లా ఒక క్యారీ బ్యాగ్లో కట్టి, అంటే ఎందుకంటే మన ఇక్కడ హైదరాబాద్లో ట్రాఫిక్ చాలా ఉంటుంది కదండి, అందుకోసం అనేసి అట్లా ఇచ్చేస్తే ఒక ఇస్తరాకు పెట్టి దాని మీద ఇచ్చేసినాం అన్నట్టు. ఇట్లా ప్యాకింగ్ చేసుకొని అందులో పెట్టి ఇచ్చేసినాము. కానీ ఇది నాకు ఎప్పటి నుంచో ఈ కోరిక ఉంది, అది ఈ దీక్ష బర్త్డే కారణంగా తీరింది. కానీ అది ఇచ్చినప్పుడు, అది చేసి ఇచ్చేటప్పుడు మాకు అంత తెలియలేదు, కానీ ఇచ్చిన తర్వాత ఒక్కొక్కళ్ళ దీవెనలు ఇస్తుంటే, వాళ్ళ మాటలు వింటుంటే మస్తు అనిపించింది అసలుకి. వాళ్ళైతే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు అసలు, చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా నేను అక్కడంతా సెట్ అక్కడంతా అయిపోయిన తర్వాత ఇంకా వీళ్ళు వచ్చే వరకు నేను ఆల్రెడీ స్నానం చేసి పూజ చేసేసిన. అంటే ఈవినింగ్ కూడా టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము, మార్నింగ్ వెళ్ళలేదు, ఈవినింగ్ కైనా వెళ్దాం అనుకున్నాము. వీళ్ళు ఆ రోజు చాలా లేట్గా వచ్చారు స్కేటింగ్కి ఏంచి. ఇక వచ్చేటప్పుడు ఇంకా కేక్ అవన్నీ తీసుకొచ్చే వరకు చాలా టైం అయిపోయింది, అప్పటికే 8 అయింది. 8 అయ్యే వరకు ఇంకా పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఇంకా ఇంట్లో కేక్ కోయకుండా డైరెక్ట్ వెళ్ళిపోదాం అనుకున్నాము. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరు ఉన్నారు కదా, మా దీక్ష ఒప్పుకోలేదు, పక్కా పెట్టాలన్నది. మమ్మీ కేక్ కట్ చేపియండి మమ్మీ అనేసి అన్నది. చెల్లె కొడుకు వాడిని అంట ఫోటో తీయాలంట, వాడు ఆ డ్రెస్ వేసుకొని పెళ్లి కొడుకుల డ్రెస్ వేసుకొని తిరుగుతున్నారు ఆడికి ఈడికి. ఇక వాళ్ళందరూ వీళ్ళు ఫ్రెండ్స్, మా చిన్న పాప మా సిరి, అదొక స్టైల్ అన్నట్టు ఆమెకు హెయిర్స్ అట్లా తీసుకోవడము. ఇంకా వీళ్ళు ఇంకా ఇక్కడ కేక్ కటింగ్ అయిపోగానే ఇక నెక్స్ట్ అయితే వెళ్ళిపోయినాము కిందికి. మా చెల్లె డ్యాన్స్ వేసుకుంటూ వస్తుంది, నేను వీడియో తీస్తున్నా అనేసి డ్యాన్స్ చేస్తుంది. నెక్స్ట్ అయితే కేక్ కటింగ్ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోగొట్టేసినాము. ఇక అందరు చిన్న చిన్న పిల్లలే కదా, నేను మా ఇద్దరు పిల్లలు, మా ఆయన, మా చెల్లె కొడుకు ఆయన కిందున్నోడు, చాలా చిచ్చరపిడి వాడు. అంటే దాని మసాలా అంతా దాని మీద పడతా అని చేతిలో తీసి పట్టుకోరా మమ్మీ అంటే చేతిలో తీసి పట్టుకుంది మా దీక్ష. ఇక వాళ్ళు వచ్చే వరకు నేను పూజ అంతా చేసినా అంత రెడీగా పెట్టేసిన, ఓన్లీ వీళ్ళు వచ్చి స్నానం చేసుకొని ఓన్లీ కేక్ కటింగ్ మాత్రమే మిలిగింది. ఫాస్ట్గా వీళ్ళకు కూడా బాతింగ్ చేపించేసి ఇక ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసేసిన. ఇక అంటే ఆల్రెడీ టైం అయిపోతుంది, 7 o'clock కల్లా ఫుడ్ డొనేట్ చేద్దాం అనేసి అనుకున్నాము. కానీ అప్పటికే చాలా లేట్ అయిపోయింది. వీళ్ళు వచ్చిందే 7 అయిపోయింది వీళ్ళు వచ్చే వరకు. సమ్మర్ కదా, ఇంటికాడ ఉండి ఏం చేస్తారా అనేసి కొన్ని యాక్టివిటీస్లో అయితే జాయిన్ చేయించిన. ఒకటి స్కేటింగ్, డ్యాన్స్, ఇంకొకటి టెన్నిస్. ఇంకా నెక్స్ట్ స్విమ్మింగ్ కూడా యాడ్ చేద్దాం అనుకుంటున్నా. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ నేర్చుకున్నారు, కానీ అంత పర్ఫెక్ట్ ఇంకా రాలే, చేస్తున్నారు. కొంచెం బేసిక్స్ వచ్చినాయి అన్నట్టు, ఇంకా కొంచెం ఇంప్రూవ్మెంట్ కావాలి. ఈ ఇయర్ కూడా జాయిన్ చేద్దాం అనుకుంటున్నా. అంటే కొంచెం వాళ్ళు ఫిట్నెస్లో జాయిన్ చేస్తే వాళ్ళు కొంచెం ఫిట్గా ఉంటారు కదా అనేసి, వాళ్ళ హెల్త్, ఎందుకంటే అప్పటి కాలాలు కావు కదా ఇప్పుడు. ఎంతమంది అంటే ఫుల్ మంది అయితే జాయిన్ అవుతుర్రు. ఆల్రెడీ షార్ట్స్లలో చూడొచ్చు, నేను షార్ట్స్లలో పెడుతూ ఉంటాను, మా పిల్లలు స్కేటింగ్ చేయడము, టెన్నిస్ ఆడడము పెడుతూ ఉంటా, చూస్తూ ఉండొచ్చు. ఎవరైనా నన్ను ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది, నా వీడియో చూస్తున్న వాళ్ళకైతే. ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈయనైతే మా ఆయన వాళ్ళ తమ్ముడు, ఈయన మా చెల్లి హస్బెండ్, మా ఆయన వాళ్ళ తమ్ముడు ఈయన కూడా. ఇక నాకు వంటకు పార్స్ కట్టడానికి వీళ్ళే హెల్ప్ చేసిర్రు అన్నట్టు. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది. మా ఆయన రాముల వాళ్ళది రాముంది అక్షింతలు వేస్తుండు మా దీక్షకు వెయ్యమంటే. మా చెల్లె మా గిఫ్ట్ తెచ్చింది. ఇక కానీ ఫుడ్ డొనేట్ చేయడం వల్ల చాలా వరకు హ్యాపీగా ఉంటామండి. నాకు ఎంతో ఖర్చు కాలేదు, మ్యాక్సిమం ఒక 2000 అంతే అయింది, అంతకన్నా ఎక్కువ అయితే ఏం కాలేదు. మనం ఇంట్లో నాన్ వెజ్ తెచ్చుకొని వండుకొని ఒక 10 నెంబర్స్ను 15 నెంబర్స్ పిలుచుకొని చేసుకునేది మంతమే అయ్యింది అంతే. దానికి కూడా ఇంకా ఎక్కువ అయితే అవుతుంది, కానీ నాకు అంత కూడా ఖర్చు కాలేదు, ఒక 2000 అయింది. మెట్రోకి వెళ్ళి వాటర్ బాటిల్, కూల్ డ్రింక్ అవి తీసుకొచ్చిన, అంతే అయింది. ఈజీ అనిపించింది నాకైతే, ఇది చాలా బాగా నచ్చింది అసలు ఫుడ్ డొనేట్ చేయడము. ఎందుకంటే ఒక్కొక్కరు అక్కడ ఫుడ్ ఇచ్చే వరకు వాళ్ళ కళ్ళకించి అమ్మ ఆకలికి, నేను మ్యాక్సిమం అక్కడికి వెళ్ళే వరకు 9, 9:30 అయింది. ఒక్కొక్కరు మాట్లాడుతుంటే నా కళ్ళకి నీళ్ళు వచ్చేసినాయి. అక్కడున్న ముసలి వాళ్ళు కూడా నేను అన్నం ఇచ్చే వరకు వాళ్ళ కళ్ళకించి నీళ్ళు వస్తున్నాయి వాళ్ళు మాట్లాడుతుంటేనే, మస్తు అనిపించింది అసలు. అంటే వాళ్ళు అడుక్కొని ఉండొచ్చు వాళ్ళ దగ్గర, కానీ ఇదైతే మేము ఇచ్చిన గిఫ్ట్ అండి మా దీక్షకు గిఫ్ట్. ఫోటో ఫ్రేమ్ చాలా బాగా వచ్చింది, మా ఆయనకైతే బాగా నచ్చింది. అది నేను ఓన్గా చేయించి ఇచ్చిన, కానీ మా ఆయనకు చాలా బాగా నచ్చింది. అంటే మా ఇద్దరి తరపు నుంచి ఇచ్చినాం అన్నట్టు దీక్షకు. ఆమె ఫోటో ఫ్రేమ్స్ లేవనేసి ఎప్పుడూ అరుస్తూ ఉంటుంది, నాకు ఏది ఇయ్యరు అనేసి అలుగుతూ ఉంటుంది, అందుకోసమని ఆమె ఫోటో ఫ్రేము. కానీ అందులో నేనే లేను, వాళ్ళందరూ ఉన్నారు, మా ఆయన ఉన్నాడు, మా చిన్న పాప ఉంది, కానీ అందులో నేనే లేను. నేను నాది కూడా పెట్టినా కానీ నాది రాలేదు అందులో. సో ఓకే, ఇంకా అయితే అందరు పిల్లలు అయితే కూర్చున్నారు, కేక్ కటింగ్ అయిపోయింది. ఇక అందరు కేకులు మా సిరి అందరు తెచ్చేస్తుంది, నేను అక్కడ కట్ చేసి పెడుతుంటే.
అందరు పిల్లలు తిన్నాక ఇంకా వెళ్ళిపోయిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్ అలా కూడా తినబెట్టేసి తొందర తొందరగా పంపించేసిన తర్వాత నెక్స్ట్ అయితే అంటే వీళ్ళు ఎప్పుడు ఏందా అంటే బర్త్డేలు కానీ మా ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్స్ అయినా కానీ పిల్లలు ఇట్లా పాటలు డీజే పెట్టుకొని డ్యాన్స్ ఆడడం చాలా ఇష్టం వాళ్ళకు. మళ్ళీ డ్యాన్స్ ఆడుతుంటే కూడా పాపం అందరు పిల్లల్ని ఎక్కడ పిల్లల్ని అక్కడ పంపించేసిన టైం అవుతుంది అనేసి. దీక్షకు డ్యాన్స్ అంటే చాలా ఇష్టము. తను ఎప్పుడు ప్రతిదానికి డ్యాన్స్ ఆడుతూనే ఉంటుంది. నేను ఫాస్ట్ మోడ్లో పెట్టినా కాబట్టి మీకు ఆ డ్యాన్స్ కూడా అంత క్లియర్గా అర్థం కాకపోవచ్చు. ఇక తొందర తొందరగా పెట్టేసి వాళ్ళందరినీ పంపించండి మమ్మీ అనేసి చెప్తే ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ పంపించేసింది. ఎవరైనా సరే ఫుడ్ డొనేట్ చేయాలనుకుంటే చాలా వరకు భయపడతారు. మా ఆయన అయితే నాకు నేను చేసేంత వరకు కూడా ముందు రోజు కూడా నేను అన్ని ఐటమ్స్ తెస్తుంటే కూడా వద్దు, దాని గురించి మనకు పెద్ద ఐడియా లేదు అనేసి మా ఆయన ఎప్పుడు అంటూ ఉండేవాడు. కానీ నేను అస్సలు ఒప్పుకోలేదు. నేను చేయాలనుకున్నా చేస్తా అని నేను మా దీక్ష అయితే పట్టు పట్టి చేపించినాము. ఆల్రెడీ లేట్ అయిపోతుంది, రాజేష్ చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాడు. ఇంక వెళ్తుంటే బోయినపల్లి దాటిన తర్వాత తాడ్బండ్ దగ్గర అక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది పెద్దది. అక్కడైతే ఏదో ఇట్లా అవుతుందంట. అసలు నాకు చెప్పనే లేరు మా వాళ్ళు. మా వాళ్ళు చూసిరంట కానీ నాకు చెప్పలేరు. ఇక సరే అనేసి పోతూ పోతూ బట్ లేట్ అయింది, లేట్ అయింది. అప్పటికే ఇద్దరు నలుగురు ఐదుగురికి ఇచ్చేసిన దారిలోనే కనిపించిన వాళ్ళకు. ఇంకా వీడియో తీయడం కాలే ట్రాఫిక్లా. ఓకే, ఇక్కడ ఫుట్పాత్ మీదనే పండుకుంటారు కదా, వాళ్ళకు మనం ఎట్లా వీడియో తీయగలుగుతాము, అందుకోసం అనేసి కాలేదు. మా ఆయన కార్లోనే ఉండే కాబట్టి వీడియో తీయడం కాలేదు. కొంతమంది వీలైనంత మంది వరకు తీసిన. ఇక్కడ ఏంటంటే గజస్తంభం ఎక్కిస్తున్నారంట హనుమాన్ జయంతి రోజు అనుకుంటా. ఇంకా పోతే అక్కడ మాకేం దర్శనం అయితే కాలేదు, గుడి అప్పటికే క్లోజ్ అయిపోయింది, హోమాలు నడుస్తున్నాయి అక్కడ. ఇక మాకు ప్రసాదం అయితే దొరికింది. ఇక ప్రసాదం తినేసి మళ్ళా రైట్ అనేసి వెళ్ళిపోయినాము. ఎక్కడ అంటే మాకు ప్యారడైజ్ రాణిగంజ్ సిగ్నల్ అక్కడికి వెళ్తే రాణిగంజ్ ఇదైతే. ఇక్కడైతే చాలా మంది ఉన్నారు. ఒక్కొక్కరికి ఇస్తున్నా, అక్కడ ఉన్న వాళ్ళ కొంతమందికి ఇస్తున్నాం అనే వరకే చాలా మంది వచ్చేసిర్రు. ఒక్కొక్కరు రెండు రెండు మూడు మూడు అంటే ఎందుకు వేస్ట్ అయిపోతుంది కదా, సమ్మర్ కదా, ఖరాబ్ అయిపోతుంది కదా అనేసి అంటే సరే ఏం చేస్తాం, వాళ్ళు అడిగితే కొంతమంది తింటారు కదా అనేసి ఇచ్చేసిన. కానీ ఇంకా కొంతమందికి అయితే బాగుండు కదా, ఇంకా కొంతమంది ఆకలి తీర్చే వాళ్ళం కదా అనేసి అయితే లాస్ట్కి నేను మా ఆయన చాలా వరకు ఫీల్ అయినాము. అసలు ఇంకా కొంతమందికి ఆకలి తీర్చే వాళ్ళం కదా అనేసి. నేను అన్నా కదా, ఇక్కడ ఉన్న వాళ్ళే, ఇంతకుముందు తీసుకున్న వాళ్ళు కూడా ముసలోళ్ళు అంతే, చాలా వరకు వాళ్ళు ఫీల్ అయ్యారు. ఇది కాకుండా ఇంకా కొన్ని అంటే నేను 15 50 తెచ్చిన అని చెప్పిన కదా, అందులో కొంతమందికి ఫుడ్ డొనేట్ చేయని వాళ్ళకు వాటర్ బాటిల్స్ అవి మిలిగినాయి కాబట్టి నేను జ్యూస్ తీసుకెళ్ళడం మర్చిపోయినా, ఫ్రూటీ పెట్టినా ఆ ఫ్రూటీ తీసుకెళ్ళడం మర్చిపోయినా.
అందుకోసం అనేసి వాటర్ బాటిల్, ఇంకా చాక్లెట్స్ కూడా కొన్ని కొన్ని ఫైవ్ ఫైవ్ వేయంగా కొన్ని మిలిగినాయి అన్నట్టు. ఇంకా మిలిగిన చాక్లెట్స్ కూడా చాలా మంది పిల్లలు రోడ్ల మీద కనిపిస్తుంటే మనకు ఇక్కడెక్కడ ప్యారడైజ్ దగ్గర నార్మల్ కార్ని క్లీన్ చేస్తున్నట్టు అలా కనిపిస్తూ ఉంటారు కదా, ఆ చాక్లెట్స్ కూడా ఆ పిల్లలకి ఇచ్చేస్తే ఎంత ఆనందపడ్డారో, మస్తు అనిపించింది. ఇంకా అక్కడ అయిపోగానే నెక్స్ట్ అయితే ట్యాంక్ బండ్ మీదకి వెళ్ళినాము. ట్యాంక్ బండ్ మీదకించి ఇంకా అక్కడ లేక్ పార్క్ అని ఉంది కదా, అక్కడ ఫోటో షూట్ తీద్దాం అనేసి అయితే వెళ్ళిన. కానీ అప్పటికి అది 11:30కి క్లోజ్ అంట. ఇక నాకు అక్కడికి వెళ్ళే వరకు 11 అయింది. వీళ్ళకి డొనేట్ చేసి అక్కడికి వెళ్ళే వరకు 11 అయింది. ఇక అందుకోసం మనం హాఫ్ అన్ అవర్లో మనం అంత పూర్తి తిరగలేం కదా అనేసి అయితే నేను బయటకు వచ్చేసిన. తర్వాత ఇంకెప్పుడైనా వద్దాం అనేసి ఇంకా తర్వాత ఇంటికి వచ్చేసినాము. వచ్చే వరకు 1 అయింది. వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే దీక్ష అనేసి అయితే చెప్పేసుకొని, ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఓకేనా? ఈ వీడియో ఎలా ఉందో అనేది కామెంట్ చేయండి, ఓకేనా? ఇదైతే మార్నింగ్ దీక్ష డ్రెస్. ఆమెకి ఎప్పుడు తెచ్చినా ఒక 2 ఆర్ 3 తెచ్చుకొని పెట్టుకుంటుంది రెడీగా దీక్ష. ఇది మార్నింగ్ డ్రెస్, తర్వాత బ్లూ కలర్, స్కై బ్లూ కలర్ది నైట్ డ్రెస్, నైట్కి వేసుకుంది పార్టీకి. నేను అదే స్కూల్కి వేసుకెళ్ళమంటే ఇది వేసుకెళ్ళింది. ఇది రాజేష్ ఇచ్చినట్టు గిఫ్ట్.